హాయ్ అండి, ఇది కాలీఫ్లవర్ అందరికీ తెలుసు కదా. దీన్ని మనం డైరెక్ట్గా మామూలుగా కూరగాయలు ఎలా కడిగేసుకుంటామో అలా కడిగేసుకొని మనం కూర వండేసుకుంటున్నాము. కానీ అలా కాదు, ఇది వేడి నీళ్ళు వేసుకొని కడుక్కోండి. ఎందుకంటే మనకు కనిపించిన పురుగులు చాలా పురుగులు ఉంటున్నాయి ఇందులో. ఒక్కొక్కసారి పెద్ద పురుగు పసురుగా కనిపిస్తుంది, కానీ అది మాత్రమే చూస్తాం మనం. అలా కాదండి, లోపల మన బియ్యంలో పురుగులు ఉంటాయి కదా, అలాంటి పురుగులు చాలా ఉంటున్నాయి. ఇవి చాలామందికి కనిపించవు, మామూలుగా పై చూసేస్తున్నారు. ఇలా కడిగేసుకొని కూరలో వండేసుకుంటున్నాం. నేను కూడా అలాగే వండేసేదాన్ని ఇది వరకు. ఒకసారి మా అమ్మగారు చూపించారన్నమాట, చిన్న పురుగులు అండి, కనిపించి కనిపించిన పురుగులు ఇందులో కలిసిపోయినమాట. అయితే మీరు ఏం చేస్తారంటే బాగా కొంచెం నీళ్ళు వేడవనిచ్చి అప్పుడు ఏం చేస్తారంటే అందులో కొంచెం సాల్ట్ వేసి ఈ ఈ కాలీఫ్లవర్ కట్ చేసుకుంటాం కదా, అవి అందులో వేసేయండి. వేసేసి ఒక్క నిమిషం ఉంచిన తర్వాత అప్పుడు చిల్లీలు గిన్నెలో వేసి కర్రీ వండుకోండి. ఎందుకంటే మనకు కనిపించిన పురుగులు చాలా ఉంటున్నాయండి ఇందులోని. నేను మా అమ్మగారు చెప్పిన తర్వాత పరిశీలిస్తే ఒకరోజు నేను నిజంగా చాలా పురుగులు తినేసాము చెప్పాలంటే. అంటే కనిపించిన పురుగులు అన్నీ ఉన్నాయన్నమాట. తెల్లగా మన బియ్యంలో పడతాయి కదా తెల్ల పురుగు, ఆ టైపు పురుగులు ఉన్నాయండి మిడిల్లో లోపల్లోని. ప్రతి ఒక్కరు కూడా ఇలా చూసి మీరు ఇలా ఎడదీసుకోండి, ప్రతిదీ విడదీసుకొని చక్కగా మీరు చూసుకోవాలన్నమాట. ఓకేనా? కంపల్సరీ ఇలా విడదీసుకోండి. విడదీసి వేడి నీళ్ళు సాల్ట్ వేసి వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచండి. కొంచెం నీళ్ళు వేడవనివ్వండి, ఏం కాదు. ఓకేనా? తర్వాత ఇది కొంచెం కొంచెం గబ్బు వాసనలో వస్తుంది కాలీఫ్లవర్, క్యాబేజీ కూడా అలాగే వస్తుంది. ఆ స్మెల్ కూడా పోతుంది అన్నమాట మనకి. కంపల్సరీ మీరు వేడి నీళ్ళ కడిగిన తర్వాతే ఈ కర్రీ వండండి. ఓకేనా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.